Building blocks group 19 సంవత్సరాలుగా నమ్మకంతో మొదలైన ప్రయాణం, ప్రతి అడుగులో పారదర్శకత, ప్రతి ప్రాజెక్టులో కమిట్మెంట్. ఈ ప్రయాణానికి గుర్తుగా మీకోసం తీసుకొచ్చిన 19వ యానివర్సరీ స్పెషల్ బోనాంజా, అదే డైరెక్ట్ బోనాంజా. ఈ ప్రత్యేక బోనాంజా 6 ముఖ్యమైన క్లస్టర్లైన ఫ్యూచర్ సిటీ, షాబాద్, షాద్నగర్, యాదగిరిగుట్ట, సదాశివపేట్, ఖమ్మంలకు మాత్రమే వర్తిస్తుంది. మీరు గనక గజానికి 15,000కు పైగా ఉన్న ఏ ప్లాట్ అయినా ఈ 6 క్లస్టర్లలో బుక్ చేయించి బుకింగ్ తేదీ నుంచి 10 రోజుల్లో Plot Allotment కి కేవలం 25% పేమెంట్ పూర్తి చేస్తే చాలు. మీరు డైరెక్ట్ బోనంజా కింద ఒక అలాట్మెంట్ అయితే Thailand, 2 అలాట్మెంట్స్ అయితే దుబాయ్, 3 అలాట్మెంట్స్ అయితే రష్యా అంతర్జాతీయ ట్రిప్ ని గెలుచుకుంటారు. ఒకవేళ మీరు గనక గజానికి 15,000 రూపాయల లోపల ఉన్న ఏ ప్లాట్ అయినా ఈ 6 క్లస్టర్లలో బుక్ చేయించి బుకింగ్ తేదీ నుంచి 10 రోజుల్లో Plot Allotment కి కేవలం 25% పేమెంట్ పూర్తి చేస్తే మీరు డైరెక్ట్ బోనంజా కింద 2 అలాట్మెంట్స్ అయితే Thailand, 4 అలాట్మెంట్స్ అయితే దుబాయ్, 6 అలాట్మెంట్స్ అయితే రష్యా అంతర్జాతీయ ట్రిప్ను గెలుచుకుంటారు. ఈ అన్ని ఇంటర్నేషనల్ ట్రిప్స్ 9th March 2026న జరగనున్నాయి. ప్రతి మైలురాయి మీకు ఒక కొత్త రివార్డును తెరుస్తుంది. మీరు వేసే ప్రతి అడుగు మంచి అవకాశంగా మారుతుంది. మరింకెందుకు ఆలస్యం? ఈ 6 క్లస్టర్లలో దేనిలో అయినా Plot Allotment చేయించండి. డైరెక్ట్ బోనంజా కింద ఇంటర్నేషనల్ ట్రిప్ ను గెలుచుకొని మార్చి 9న వెళ్లబోయే ట్రిప్ కి మీ సీట్ ని కన్ఫర్మ్ చేసుకోండి.
BBG మీ నిజమైన సంపద.